ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏదో కాఫీ సీన్ అంటున్నారు సార్. నాకు సడన్గా వచ్చే coffee scene excellent, coffee scene excellent అంటున్నారు. కాఫీ సీన్ అంటే నాకు అర్థం కాలే. కాఫీ సీన్ అంటే ఓ కాఫీ పెడుతూ అత్తగారు కోడలు, అత్త కోడలు మాట్లాడుకునే ప్రాస్పెక్టివే చాలా కొత్తగా ఉంది సార్. అది అది ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు.
చాలా బాగుంది.
అంటే అత్త కోడలు అంటే గుర్రుగా చూసుకుంటూ సీరియస్గా చూసుకుంటూ జనరల్గా మనం చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ స్పేస్లో ఆవిడ చెప్పిన అంటే వైఫ్స్ లేడీస్ ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధానికి ఎలా ఉంటారు, మొగుడితో ఎలా ఉంటారు అని ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది కదా సార్.
అలా లేదు,
అది చాలా కనెక్టింగ్ వెళ్ళింది, అది చాలా
Good good good.
చాలా బాగుంది, చాలా బాగా.
బాగా వచ్చింది.
రే ఏంట్రా పండగ అన్నారు, పిలిచారు, నా ఆహ్వానం మేరకు ఇద్దరు వచ్చారు. స్వీట్స్ ఏదో కొంచెం మా మొహాన్ని కొట్టండి రా, తిండే కదయ్యా, మాట్లాడుకుంటూ తిందాం, దాని మీద పడితే
అంటే చూస్తుంటే బాగా టెంప్టింగ్ ఉంది
ప్లీజ్. అది హోమ్ మేడే, ఇంట్లో
Yes yes
sweets, చాలా చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి సార్.
తయారైన, ప్లీజ్ have కానీ ఇక్కడ నాకు లేదు, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్న దాంట్లో మేము ఇద్దరం ఒకళ్ళ సాంగ్స్కి ఒకళ్ళు డ్యాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేసామే.
ఓ
అది అసలు నేను అడిగితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు, కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ ఉన్నాయి సావా, అయిపోయిన తర్వాత మీ ఇద్దరు అల్లరి, అది కనుక కట్ చేస్తే అసలు అదొక పెద్ద ఎపిసోడ్గా మన అక్కడ రీచ్ చేసాయి సరదాగా
అవునవును చేసి సార్.
పెట్టాలి.
దాంట్లో ఒక రెండు మూడు బిట్లు మేకింగ్లో వదిలేము సార్. పూర్తిగా వేస్తే అసలు ఎక్స్ట్రా బీటీఎస్ చేసి పెట్టవచ్చు సార్. ఉన్నాయి మన దగ్గర ఉంది ఫుటేజ్.
పెట్టచ్చు కదా. అది బాగుంది అసలు, ఎంత బాగుందంటే అదొక ఎక్స్ట్రా అడిషనల్గా ఇదిగా అనిపిస్తుంది. ఫెంటాస్టిక్ ఉంది అసలు ఆ ఐడియా. ఏం ఐడియా, నా పాటలకు తను తను అది కూడా సిచ్యువేషన్ ఫోర్స్గా లేదు, సిచ్యువేషన్గా ఉంది.
అవును సార్,
నువ్వు అనుకున్నా రాదమ్మా తను దిగదు, దిగుతాగా నేను ఎందుకు రాదు అని రామ్మ చిలకమ్మ అంటావు.
కాదు, బట్ ఆ సెలెక్ట్ రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయటం. అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏమైందంటే అది అసలు సూపర్ డూపర్ హిట్. మీరేమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ ఇప్పుడు నేను అయ్యే అలా కరెక్ట్గా చేయాలి.
ఇది అదే వెంకీ, నువ్వేం చెప్తున్నాను, హుక్ స్టెప్ బాగుంది, బాగా చేసాం. అది అప్రోప్రియేట్ టైంలో అది మన మన ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం, మీకు అసలు క్లూ లేదు కదా ఏం సాంగ్ ఏంటి
ప్రీ
అసలు ఏమి అలా కూర్చొని ఆ బీట్ విన్నా లేదు
ఏమి ఏ తెలియదు. ఆ బీట్ రాగానే వెంకీ లేచి డ్యాన్స్ చేసేసరికి మొత్తం దాని ఇంపాక్ట్ వలన టోటల్ సినారియో మారిపోయింది.
మారిపోయింది.
లేదు it is just the beat was extraordinary.
అది
దాంట్లో అసలు మీరు అది this is nothing కదండి. అసలు హుక్ స్టెప్ కాదు తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీ మీరు చేయటం, అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం, అది అది ఒక ట్రెండే.
అది వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా ఇందులో క్యాటర్ చేసేసాడు వాళ్ళకి అంది.
చేసా.